హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. పొద్దున్నే లేసేదిని చూడండి, లేసేస్తున్నాము. ఇంకా బట్టలు అయితే ఉంటాయి. ఆదివారం వచ్చినా కూడా అస్సలు మనకి రెస్ట్ అనేది ఉండాలి. ఇంకా డబల్ పనులు అయితే ఉంటాయి మనకి ఆదివారం వస్తే కూడా. అందరూ ఇంట్లో ఉంటారు కదా, అవి ఇవి తినేకి చేసి పెట్టేది అంతా ఎక్కువ పనులు అయితే ఉంటాయి. పాత్రలు అయితే ఎక్కువ అయిపోతూ ఉంటాయి కదా. చూడండి, బట్టలు ఉన్నాయి. బట్టలు అన్నీ మిషన్కి వేసేస్తూ ఉన్నాను నేను పొద్దున్నే. ఇంకా ఎవరు వేస్తారు, అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. నేను బట్టలు ఉన్నాయని చెప్పేసి తొందరగా వేద్దామంటే ఇది మాడు మూసుకొనేసింది. ఈరోజైతే ఎండే వస్తా ఉండలేదు, గాలి ఆడుతూ ఉండలేదు కొంచెం కూడా. మాడు మూసుకొనేసి చల్లగా వస్తూ ఉంది. అయినా కూడా వేసేస్తూ ఉన్నాను అన్ని బట్టలు. అట్లే పెట్టేసి ఎక్కువ అయిపోతాయి, అందుకోసమనే వాషింగ్ మిషన్కి వేసేస్తూ ఉన్నాను. చూసారు కదా, పొద్దున్నే లేసేది నా పని ఇది. ఈరోజు సండే స్పెషల్ అనేది ఏం లేదు. ఈరోజు సండే స్పెషల్ ఏం చికెన్ మటన్ ఏం చేయలేదు. ఈరోజు రథసప్తమి కదా, అందుకోసమే మేము ఏం చేయలేదు నాన్వెజ్. పొద్దున్నే టిఫిన్ కోసం ఇంక చూడండి, నేను ఇంకా లెమన్ రైస్ను మామూలుగా సొయ్యా వడలు చేస్తా ఉన్నాను. అంతే, వడల కోసమే అంతా కట్ చేసుకొని ఇది రెడీ చేస్తాను చూడండి. వడలు రెడీ అయిపోయినాయి. సయ్యాకు వడలు బాగుంటాయి, చాలా రోజులు ఏం చేసి అందుకోసమే ఇవి చేస్తాను, టిఫిన్కి ఇవి చేస్తున్నాను. ఈరోజు రథసప్తమి లేకపోతే చికెన్ మటన్ చేస్తూ ఉంటాను. నాన్వెజ్ చేయకూడదని చెప్పేసి చేయలేదు. అప్పుడప్పుడు మనం దేవుని పూజల్లో కూడా ఉండాలా, ఎప్పుడు తినేదే కాదు. చూడండి, చిత్రాన్నమును ఇంకా వడలు చేసేస్తున్నాను. అదైతే అయిపోయింది కదా, ఇంకా తినేసేదే పని, తినేస్తా ఉన్నాను. తొందర తొందరగా తినేసి ఇంకా పనులు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇంకా మా ఆయన వచ్చేసి చూడండి, మా పిల్లి దగ్గర ఆడుకొనేస్తున్నాడు కొంతసేపు. ఈ పిల్లి అయితే ఎంత బాగా ఆడుకుంటుందో, కొంతసేపు మాకైతే బాగా టైం పాస్ అవుతుంది దీని దగ్గర ఆడుకుంటే. మా ఆయన బయటకు పోయి వచ్చేసి దాని దగ్గర ఆడుకుంటా ఉన్నాడు చూడండి. దీన్ని ఇట్లా ఆడిపించకపోతే ఇది కాడి చేస్తూ ఉంటుంది మాతో. మా ఆయన చూడండి ఎట్లా ఆడిస్తూ ఉన్నాడో. నన్నైనా కాడిస్తుంది, పిల్లల్ని మా ఆయన అందరినీ కాడిస్తుంది. ఆడిపించాలంట దీనికి. ఇట్లా ఆడిస్తే ఫుల్ హ్యాపీ ఇది, లేదంటే మేము మేమనే అరుచుకుంటూ ఉంటుంది ఇంట్లో. నేను చూడండి ఎంత బాగా ఎగురుతుంది కదా మా పిల్లి. ఇలా ఉంది. సండే ఈరోజు అందరూ ఇంట్లో ఉన్నారు కదా, అందుకే హ్యాపీగా ఆడుకొనేస్తాను చూడండి మా పిల్లి సిబిలి. పేరు పెట్టాలంటే పేరు పెట్టకూడదు అంటారు మా పిల్లలు, ఎందుకంటే ఏటు పేరు పెట్టినా కూడా అన్నీ చనిపోతూ ఉంటాయి, కుక్క పిల్లలు కానీ ఏంటికైనా కానీ. అందుకే మేము పేరు పెట్టకుండా ఊరికే పిల్లి అని పెట్టినాం, సిబిల్లి అంటాం అంతే. సిబి అంటే వచ్చేస్తుంది. ఇంకా బట్టలు అయిపోయినాయి, వాషింగ్ మిషన్ అయిపోయింది కదా, తీసుకొనేసి బట్టలు ఆరేద్దామని చెప్పేసి బయటకు వచ్చేస్తున్నాను. ఈరోజు అక్క వాళ్ళు కోలాట ప్రాక్టీస్ కోసము నాకు మెసేజ్ పెట్టినారు, రావాలని చెప్పేస్తే అక్కడికి వెళ్ళాలని తొందర తొందరగా పనులన్నీ చేసేస్తా ఉన్నాను చూడండి. సండే సండే ఇంక అందరూ ఇంట్లో ఉంటారు కదా అని చెప్పేసి, డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు కూడా ఇంట్లో ఉండేసి వస్తారని చెప్పేసి సండే పెట్టుకోయినారు. మేము రేపు కూడా ఇంకా సెలవు ఉంటుంది కదా, అందుకే రేపు కూడా వెళ్ళాలి.
అప్పుడప్పుడు ఇంట్లోనే ఉండకుండా ఇట్లా బయటకు పోతే హ్యాపీగా ఉంటుంది. బయట గుడి దగ్గర కదా, మనం బయట అయితే ఏమో అనుకోవచ్చు, గుడి దగ్గర అందరూ వస్తారు, బాగా ఆడుకొనేసి ఇట్లా వచ్చేస్తే కొంచెంసేపు అట్లా ఫ్రీగా ఉంటుంది మైండ్. లేకపోతే ఆడోళ్ళు ఇంట్లోనే ఎప్పుడు పని పని ఇంట్లో చేసుకుంటూ ఉంటే బాగుండలేదు. అందుకోసమనే బయటకు వెళ్ళేసి వద్దామని చెప్పేసి మా ఆయన కూడా అడిగితే నీకు కాలు నొప్పి లేకపోతే పో అని చెప్పినారు. అందుకే ముందుసారి కూడా ఆడినాం కదా, ఇప్పుడు కూడా ఆడేస్తే ఏమి అంత ఎగిరి దుమికే స్టెప్పులేం కాదు అక్కడ వేసేది. మేము సింపుల్గా అయితే నేర్చుకుంటా ఉన్నాము. అంతే ఎక్కువ అక్క వాళ్ళు వయసు అయిన వాళ్ళు ఉన్నారు కదా, మోకాళ్ళ నొప్పులు అట్లంతా ఉంటాయి వాళ్ళకి కూడా. పైనకి ఎగిరి ఎగిరి ఆడాలంటే అయ్యలేదు, అట్లా ఆడలేదు మేము కోలాటాలు. అందుకే సింపుల్గా ఉండే స్టెప్పులు నేర్చుకుందామని చెప్పేసి మాట్లాడుకొనేస్తున్నాము. అందరూ పోతాము. మొన్న పోయినాము, అది సరిగ్గా నేర్చుకోలేదు, ఎప్పుడో ఒకసారి పోయేస్తాము. ఇంకా ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ కూర్చొని జామున్ల పిండి కలుపుతా ఉన్నాను.
మీ అమ్మాయి కూడా పడింది. గురుగారు, ఆ ఇద్దరు అమ్మాయిలను చూసి కన్ను కొడుతున్నారు, నేనేం చేయను?
మా పిల్ల వచ్చి అరుచుకుంటా ఉంది పెట్టాలా అని చెప్పేసి, ఏమో తింటా ఉంది అని నా సుత్తూరా అరుచుకుంటా ఉంది. కొంచెం వేస్తే దాన్ని కూడా అండి ఎట్లు తినేస్తుంది, వద్దు అన్నా కానీ ప్లేట్లకు వచ్చేస్తుంది.
ఎట్లిందా?
దానికోసమే దానికి అట్లా పెట్టేస్తున్నాను కొంచెము. జామున్లు రెడీ అయిపోయినాయి చూడండి. పొద్దున్నే చిత్రాన్నము వడలు వేసేస్తున్నాను కదా, తర్వాత జామున్లు రసం అన్నం అన్నీ చేద్దామని చెప్పేసి తొందర తొందరగా కోలాట్లకు పోయేకి టైం అవుతుందని ఇది పొద్దున్నే వంటలు చేసేది పాత్రలు అన్నీ ఇట్లా అయిపోతాయి. మనం సార్సారికి ఎన్నిసార్లు చేసినా కూడా ఇట్లా చూడండి ఇదైపోతుంది అంతా. ఇది చారు ఉన్నా కూడా నైట్ది ఉన్నా కూడా పొద్దున్నే తినమంటే తినేలేదు. అది దాన్ని అక్కడ పడేసేసి పొద్దున్నే తిరగ ఫ్రెష్గా చేయాలి. పొద్దున్నే ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి చేయాలి. పగలంతా చేసేదే సరిపోతుంది ఇంట్లో. ఇంకా బయటకు వెళ్ళాలా అని చెప్పేసి ఈరోజు చేసేస్తా ఉన్నాను. అందరూ బయటకు వెళ్ళిపోయినారు. రసం చేసేస్తాను కొంచెం టమాటా రసమును, తర్వాత జామున్లు అన్నం చేసేసి పెట్టేసి పోదామని చెప్పేసి. టమాటా బాగా మగ్గిపోయినాయి, అందుకే వేసి పెట్టేసి ఇడిస్తే అవి అయ్యే తలకి ఇదంతా స్టవ్ క్లీన్ చేసేయాల. స్టాండింగ్ అంతా గలీజ్ అయిపోయింది చూడండి. చేసుకొని తినేసి పొద్దున్నే ఆయిల్ మనం ఏదైనా ఆయిల్ చేస్తే గిన ఆయిల్ ఫుడ్ అవంతా ఎగిరేస్తూ ఉంటాయి, స్టవ్ అంతా కూడా గలీజ్ అయిపోతూ ఉంటుంది ఇదంతానా. అందుకే అదంతా స్టవ్ కడుక్కొని స్టాండింగ్ అంతా కడిగేసుకొని అదే ఒక పని అయిపోతుంది. కిచెన్లో క్లీన్గా లేకపోతే ఈగలంతా వచ్చేస్తూ ఉంటాయి, గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఇదంతా కడిగేసేసి నీట్గా క్లీన్ చేసేస్తాను. ఇది ఉడికే తలకే అంతా ఇవి కొన్ని కొన్ని పాత్రలు అయితే కడిగి పెట్టేసుకొనేస్తాను నేను.
ఇంకా స్టవ్ మనుగుతా ఉన్నా కూడా నేను అట్లా కడిగేస్తాను అనుకుంటారా? ఏం కాదు, అట్లే కడిగినా కూడా ఏమయ్యలేదు మనకి, అట్లే కడుక్కొనొచ్చు. ఇదంతా అక్కడక్కడ శనగపిండి అదంతా అయింది కదా, పొద్దున్నే వడలేసినాను కదా, అదంతా అట్లా అయిన దానికి కడిగేస్తా ఉన్నాను అంతానా. చూసారు కదా, ఇదైతే అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొనేసి తర్వాత సామాన్లంతా క్లీన్ చేసేసేయాల, దీన్ని ఆర్పేసేయాల. కొంచెం సాల్ట్ అయిందో లేదో చెక్ చేయాలి, అట్లే పెట్టేసిన తర్వాత ఇంకా సాల్ట్ అయిందో లేదో అనేది చెక్ చేసేయాల. అట్లే పెట్టేస్తే బాగుండదు కదా, అందుకే ఇదంతా ఇట్లా అయిపోయిన తర్వాత కొంచెం అట్లా టేస్ట్ చేసేస్తా ఉన్నాను నేను. ఉప్పు అయిందో లేదో అని టేస్ట్ చేసి తర్వాత అక్కడ దింపేస్తే అయిపోతుంది, దీని పని అయిపోయింది. కొంచెం సాల్ట్ తక్కువైంది దీంట్లోకి, సాల్ట్ వేసేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. పిల్లలకి ఇది రసము అన్నం అంటే చాలా ఇష్టము, టమాటా రసం అన్నం అంటే వేరే దానికంటే ఇది బాగా తింటారు, కడుపు నిండా తింటారు. వేరే మసాలా చారులు అంటే చాలా ఇష్టం ఉండదు మా పిల్లలకి, ఇట్లంటే రసం అంటేనే బాగుంటుంది, అందుకోసమే రసం చేసేస్తున్నాను. ఇంకా చికెన్ మటన్ ఏం చేయలేదు కదా రథసప్తమి అని చెప్పేసి, అందుకే ఇది జామున్లోను ఇవి స్వీట్ చేసేస్తున్నాను, అన్నం రసము తినేస్తారు. నేను ఇదంతా క్లీన్ చేసిన తర్వాత రెడీ అయ్యేసి కోలాట దగ్గరికి వెళ్ళాలా. ఇంకా చూడండి, కొన్ని పాత్రలు అన్నీ పెద్ద పెద్దవన్నీ కడిగేసి పక్కన దూరేస్తున్నాను, ఇవి కొన్ని ఉన్నాయి. ఇదో చూడండి, పాత్రలు కడిగేది కూడా అయిపోయింది, జామున్లు రెడీ అయిపోయినాయి, రసం రెడీ అయిపోయింది, రైస్ రెడీ అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత పాత్రలు కూడా క్లీన్ చేసేసాను చూడండి. సింక్లో అంత పాత్రలు ఏం లేకుండా అన్నీ క్లీన్ చేసేసాను, అయిపోయింది పనంతా కిచెన్లో. ఇంకా నేను రెడీ అయ్యేదే ఉండేది, రెడీ అయ్యేసి గుడి దగ్గరికి పోతే అయిపోతుంది నా పని. మా అబ్బాయి బండిలో ఇడిచేసి వచ్చినాడు గుడి దగ్గరికి, వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి. అక్క వాళ్ళు ఒక్కొక్కరే వస్తూ ఉన్నారు, వీళ్ళంతా కూడా కోలాట ఆడేకే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చినారు, ఇద్దరు వచ్చినారు.
బాగా వేసేస్తున్నారు కదా రేకులంతా.
ఇంకా తర్వాత నేను మూడో మనిషి, వాళ్ళందరూ వచ్చేస్తూ ఉన్నారు. అక్క వాళ్ళు ఫోన్ చేస్తే వస్తాన్నామని చెప్తున్నారు. ఇక్కడే కూర్చొనేసాం, ప్రశాంతంగా ఉంటుంది గుడి దగ్గర కూర్చొనేస్తే.
చూసారు కదా, పొద్దున్నే సాయంత్రం అయితే జనం ఉంటారు. శనివారం పూటలో అయితే జనం ఉంటారు. ఇంకా మామూలుగా మేము మధ్యాహ్నం పోయినాం కదా ఆదివారము, అందుకోసమనే జనం అయితే తక్కువ ఉన్నారు. అందరూ వచ్చేస్తున్నారు. అందరూ వచ్చిన తర్వాత ఇంకా కోలాట కట్టలు తీసుకొనేసి ఆడుతున్నాం చూడండి.
అది వాడు అడ్డం వచ్చినాడంటే స్టాప్ చేసిందంట్లే.
ఈరోజు రథసప్తమి కదా, అందరూ కోలాట అయిపోయింది, వెళ్ళిపోయింది. అందుకే రథం ముగ్గ చూడండి. రథసప్తమి రోజు రథం ముగ్గేస్తే ఇంటి దగ్గర చాలా మంచిది. అందుకోసమే ఆ ముగ్గ. అందరూ కోలాట అయిపోయాయి కదా, అంతా వచ్చేసి సరే ఇంటి దగ్గరికి. ఇంకా నాకు ఆకలేస్తుంది, మధ్యాహ్నం తినిపోలేదు, అందుకే కొంచెం తినేస్తాను. అన్నము, వడలు, తర్వాత జామును, ఇంకా రైస్ అన్నీ పెట్టేసుకునేసి రసం అంతాన తినేసాను. మా ఆయన ఎక్కడ బయటకు పోయిండ్రు గుడికి, వచ్చేసి కూర్చొని ఫోన్ చూస్తూ ఉన్నారు. నేను ఆకలి కోసం కొంచెం తినేస్తా ఉన్నాను. ఆ టైంలో అయితే తినకూడదు, 4 గంటలు అయిపోయింది, కానీ ఆకలి కోసము. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.